మీరు ఒక ప్రముఖమైన వ్యక్తిని కలవాలని ఒక గార్డెన్కి వెళ్ళారు. అతనిని అంతకు ముందు ఎప్పుడూ చూడలేదు, కనీస ముఖపరిచయం లేదు. అందువలన మీరు అతనిని పోల్చుకోలేరు. ఆ ఉద్యానవనంలో మీకంటే ముందుగానే ఎప్పటి నుండో వచ్చి ఒక బెంచ్ మీద ఆయన కూర్చొని మీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ అతనే మీరని తెలియదు. అప్పుడు మీకు ఒక ఆలోచన వస్తుంది, ఫో అతని నెంబర్కి రింగ్ ఇస్తే అతను ఎవరో తెలుస్తుందని. అప్పుడు అతని ఫోన్కి రింగ్ ఇవ్వగానే మీ పక్కనే ఉన్న వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేసి నేనేనండి అని చెప్తాడు. అప్పుడు మీకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. ఒక గంట సేపు నుండి మీ పక్కనే కూర్చున్నాను, కానీ మీ ముఖపరిచయం లేకపోవటం వల్ల మీరే అతనని తెలుసుకోలేకపోయాను అని నవ్వుకుంటారు. మనం ప్రతిరోజు ఆత్మనిష్టగా ఆత్మగా ఉంటూనే ఆత్మానుభూతి లేదని ఇదే విధంగా బాధపడుతూ ఉంటాము. సాధన పెరిగాక అది తర్వాత తెలుస్తుంది.